శుభం భూయాత్. డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు సింహరాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. సింహరాశి తలపెట్టిన పనులు అనుకున్న సమయంలో పూర్తి చేస్తారు. డబ్బు చేతికి అందుతుంది. స్థిర చరాస్తుల మూలంగా ఆదాయం పెరుగుతుంది. వ్యాపారులకు మంచి సమయం. వ్యాపార విస్తరణ చేయు ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. ఆస్తి తగాదాలు కొంతవరకు పరిష్కారం కాగలవు. వివాహాది శుభకార్య ప్రయత్నాల్లో కదలిక ఉంటుంది. కొత్త ఉద్యోగం చేరే అవకాశం ఉంది. కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. గృహ నిర్మాణ పనులు ప్రారంభిస్తారు. దుర్గాదేవి ఆలయాన్ని దర్శించుకోండి. చిన్ననాటి సంఘటనలు గుర్తుకు తెచ్చుకుంటారు. కాంట్రాక్టులు దక్కించుకుంటారు. దేవాలయాలు సందర్శిస్తారు. కార్యక్రమాలు నిదానించిన ఎట్టకేలకు పూర్తి కాగలవు. పలుకుబడి కలిగిన వారితో పరిచయాలు ఉత్సాహాన్ని ఇస్తాయి. ఆర్థిక లావాదేవీలు మొదట్లో కొంత ఇబ్బంది అనిపించినా క్రమేపీ పుంజుకుంటారు. అంచనాలు నిజమే సంతోషంగా గడుపుతారు. ఊహించని ఆహ్వానాలు అందుకుంటారు. వ్యాపారాలలో క్రమేపీ లాభాలు దక్కుతాయి. భాగస్వాములు సమకూరుతారు. ఉద్యోగాలలో ఉన్నతాధికారుల తీరు ఆకట్టుకుంటుంది. పారిశ్రామిక రాజకీయవేత్తలకు సంతోషకరమైన సమాచారం. వారం చివరిలో వ్యయ ప్రయాసలు. దక్షిణామూర్తి స్తోత్రాలు పఠించండి. ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. Please support us. Thank you so much.